ప్రఖ్యాత బాలీవుడ్ దర్శక నిర్మాత కరణ్ జోహర్ హోస్ట్ చేస్తున్న celebrity talk show Koffee with Karan. ఈ షో ఏడో సీజన్ రీసెంట్ గా ప్రారంభమైంది. రెండవ ఎపిసోడ్ కి బాలీవుడ్ భామలు సారా అలీ ఖాన్, జాన్వీ కపూర్ కలిసి భలే ముచ్చట్లు పెట్టారు. ఈ షోలో మాట్లాడుతూ నీవు ఎవరితో డేటింగ్ చేస్తావు అని సారా అలీ ఖాన్ ని ప్రశ్నించాడు కరణ్ జోహర్. విజయ్ దేవరకొండ అని ఆమె జవాబివ్వటంతో అవాక్కయ్యాడు. ఎందుకంటే ఆమె పక్కనే ఉన్న జాన్వీ కపూర్ కూడా గత ఎపిసోడ్లో విజయ్తో డేటింగ్ చేస్తానని చెప్పింది. ఇక ర్యాపిడ్ రౌండ్లో రష్మిక మందన్నకు ఇన్స్టాగ్రామ్లో పెరుగుతోన్న ఫాలోవర్స్ గురించి చర్చ జరిగింది. ఈ సందర్భంగా రష్మికకు ముడిపెడుతూ విజయ్ దేవరకొండ పేరుని తీసుకొచ్చింది సారా అలీ ఖాన్. దాంతో విజయ్ రష్మికల గుట్టుని సారా అలీ ఖాన్ రట్టు చేస్తోందంటూ ట్రోల్స్ మొదలుపెట్టారు నెటిజన్స్. గీతా గోవిందం చిత్రంతో జతకట్టి వంద కోట్ల క్లబ్లోకి చేరారు రష్మిక విజయ్ జంట. మరోసారి డియర్ కామ్రేడ్ చిత్రంలోనూ కలిసి నటించారు. ఆ సమయంలోనే వీళ్లిద్దరి మధ్య డేటింగ్ జరుగుతోందంటూ పుకార్లు షికారు చేశాయి. మళ్లీ ఇన్నాళ్లకు ఈ పుకార్లకు మరింత బలాన్ని చేకూర్చింది సారా అలీ ఖాన్. దీనిపై విజయ్ దేవరకొండ, రష్మిక ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి మరి.